ఏఎం న్యూస్కి స్వాగతం. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో డాక్టర్ ఎన్ వేణుగోపాల్ రెడ్డి జనసేన పార్టీలో చేరిన సందర్భంగా ఈ నెల 25వ తారీఖు సోమవారం జనసేన శంఖారావం యాత్ర నిర్వహిస్తున్నట్లు జనసేన పార్టీ నాయకులు మీడియా సమావేశంలో తెలిపారు. ఉదయం 10 గంటలకు బాలాజీ థియేటర్ నుండి ర్యాలీ మొదలై మధ్యాహ్నం 1 గంటకు ఎన్టీఆర్ సర్కిల్ చేరుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్, డాక్టర్ ఎన్ వేణుగోపాల్ రెడ్డి, తిరుపతి ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ తదితరులు హాజరు కానున్నట్లు ప్రకటించారు.
శ్రీ ఎన్ వేణుగోపాల్ రెడ్డి గారు మా నాయకులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో పార్టీలో చేరడం జరిగింది. అందుకుగాను పుంగనూరు నియోజకవర్గంలో భారీ ఎత్తున జనసేన పార్టీ శంఖారావం పూరించే కార్యక్రమంలో ఈ సోమవారం 25వ తారీఖు ఉదయం 10 గంటలకు పుంగనూరు పట్టణం బాలాజీ థియేటర్ నందు భారీ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గాను జనసేన పార్టీ నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొనబోతున్నారు. ముఖ్య అతిథులుగా రాష్ట్ర నాయకులు, జిల్లా అధ్యక్షులు వారు శ్రీ పసుపులేటి హరిప్రసాద్ గారు, శివదత్ గారు కూడా పాల్గొనబోతున్నారు. శ్రీ వేణుగోపాల్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈ భారీ ఎత్తు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. మీడియా ముఖంగా జన సైనికులకు, జనసేన నాయకులకు, వీర మహిళలకు ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున విచ్చేసి జయప్రదం చేస్తారని కోరుచున్నాము. ఈ సోమవారం ఉదయం 10 గంటలకు బాలాజీ థియేటర్ కాడ యాత్ర ప్రారంభమగును. అక్కడి నుంచి ఎంబీటీ రోడ్డు మీదుగా గోకుల్ సర్కిల్ నందు స్పీచ్ ఇవ్వడంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. అక్కడి నుంచి వేణుగోపాల్ రెడ్డి గారి స్వగృహం నందు భోజన కార్యక్రమాలు స్వీకరించి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసి ప్రతి ఒక్కరూ కూడా మీ ఆనందదాయకమైన ఇదే మా అపూర్వ స్వాగతాలతో పలుకుతూ ఈ విజయాన్ని, ఈ ర్యాలీ విజయవంతంగా పూర్తి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పుంగనూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరపు నుంచి కూడా అందరికీ సంపూర్ణ సాగర స్వాగతం పలుకుతున్నాం.
అందరికీ నమస్కారం. పుంగనూరు నియోజకవర్గంలో ఉన్న జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, సోమవారం నాడు 25/11/2024 సోమవారం నాడు మీకు అందరికీ తెలిసిందే, గత వారం రోజుల ముందు మన పుంగనూరు నియోజకవర్గంలోనే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఇటీవలే మన జనసేన పార్టీ సభ్యత్వం తీసుకుని జనసేన పార్టీలో చేరినటువంటి ఎన్ వేణుగోపాల్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా పార్టీలో జాయిన్ అయిన తర్వాత పుంగనూరు నియోజకవర్గానికి విచ్చేసిన శుభ సందర్భంగా పుంగనూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు శంఖారావం ర్యాలీని పూరించదలుచుకున్నారు. ఈ కార్యక్రమానికి మన జనసేన పార్టీ చిత్తూరు జిల్లా అధ్యక్షులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు. కాబట్టి ఈ యొక్క మహత్తర కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి ఘనవిజయం చేయవలసిందిగా పుంగనూరు నియోజకవర్గ జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, కూటమి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, మరియు ముఖ్యంగా పుంగనూరు నియోజకవర్గంలో నుండి ప్రజలకందరికీ కూడా వినియోగించుకుంటాం. ఈ కార్యక్రమం సోమవారం నాడు 11 గంటలకు బాలాజీ థియేటర్ స్టార్ట్ అయ్యి ర్యాలీగా వచ్చి గోకుల్ సర్కిల్లో ముగింపు సభ ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ చదల స్వగ్రామం నందు ఇక్కడ భోజనం కార్యక్రమం ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, నాయకులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై జనసేన.